వెనకట కాలం పద్ధతిలో చాలా ఏళ్ల క్రితం ఇలా చేసేవాళ్ళు. పాలతాలికలు అనేది మట్టి మూకిలతో చేశాను నేను. పర్ఫెక్ట్గా ఎలా చేసుకోలేదు అన్నీ క్లియర్గా చూపించే చూడండి. మన ఛానల్లో మెంబర్షిప్ యాక్టివేట్ చేశానండి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే పాల తలికలు అనమాట. ఎప్పటి నుంచో వీడియో పెడదాం అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు నాకు. ఈ రోజు అయితే ఖచ్చితంగా చూపిస్తున్నాను. ముందుగా నేను ఈ బియ్యం ఉదయం నానేసుకున్నాను అండి. ఇప్పుడు టైం 4 అవుతుంది. 5-6 గంటలన్నా నానబెట్టుకోవాలి బియ్యం. కొలతలు కూడా చెప్తాను. ఈ 3 గిద్దల బియ్యం పోసుకున్నాను అనమాట నేను, ఎక్కువ వేసుకోలేదు. ఇదిగోండి, వడిచిన బియ్యాన్ని అరసల పిండిలాగా వేసుకోవాలన్నమాట. ఇది నానబెట్టి వడేసుకుని బియ్యాన్ని అరసల పిండిలాగా మిక్సీలో పిండి వేసుకొని జల్లెడ పట్టుకోవాలి మనం. ఇదిగోండి, ఇలాగా పిండి వేసుకొని మొత్తం జల్లెడ పట్టుకోవాలి. ఇది మొత్తం జల్లెడ పట్టుకున్నా చూపిస్తాను మీకు, పెద్ద వీడియో అయింది కాబట్టి మొత్తం పిండి జల్లెడ పట్టేసుకున్నాక చూపిస్తాను. ఓకేనండి, ఇదైతే జల్లెడ పట్టుకుంటున్నాను నేను. ఇదేమో మా పెద్ద బాబు వేస్తున్నాడు పిండి అయితే. ఇవాళ మా పిల్లలు ఇద్దరు పని చేస్తున్నారండి, నాకు ఎప్పుడు చేయరు. ఇవాళ మా చిన్నోడు వీడియో చూపిస్తున్నాడు, మా పెద్దోడేమో పిండి వేస్తున్నాడు. ఎందుకంటే మబ్బు పట్టుంది, మబ్బు పట్టి కరెంటు పోయేటట్టుంది. కరెంటు పోతే మళ్ళీ మిక్సీ పని చేయదు కదా అని గబా గబా చేస్తున్నారు అనమాట ఇద్దరు. మొత్తం వేసుకున్నాను, అయిపోయింది. ఇంక ఇది ఒకరో లాస్ట్ అనమాట. ఇది ఒకరు కూడా జడ పట్టేసుకుంటే అయిపోద్ది మనకి. గాలికి పిండి పోతుందండి, అందుకే చేత్తో అనుకోవాల్సి వస్తుంది. బాగా గాలి తోలుతుంది, కిందకి పెట్టి అనాల్సి వస్తుంది. ఇంక ఒక్కరో బరకొచ్చింది, ఇంక దీన్ని ఏం వేస్తావులే. ఇదిగోండి, ఇంకోండి బరక వచ్చింది, ఇది ఒక్కరువా. ఇంక ఈ బరక తీసేస్తున్నాను నేను. ఇంకా ఇది పక్కన పెట్టేసుకుంటున్నా, దేంట్లో దాంట్లో వాడుకోవచ్చు ఇది. ఓకే,
పాలతాలికల మూకు అయితే దీంట్లో ఎన్ని పోయాలి అని అంటే 2 లీటర్ల నీళ్ళు పడతాయి అన్నమాట. 2 లీటర్ల నీళ్ళు పడతాయి. ఎన్ని 3 గిద్దల పిండికి 2 లీటర్ల నీళ్ళు పడతాయి. ఇదిగో నేనైతే పొయ్యి ముట్టించేసుకున్నానండి. పొయ్యి ముట్టించేసి ముందు పొయ్యి మీద అది పెట్టేశాను. ఈ కాగుతూ ఉంటాయి, నీళ్ళు కాగాలన్నమాట. ఈ లోపల మనం ఇదిగో పిండి మనం ఇదండి పాల తలకల మూకిడి అయితే ఇది మట్టి మూకిడి. ఓకేనండి, 3 గిద్దల బియ్యానికి వచ్చేసి ఇదిగోండి అర కేజీ తీసుకున్న బెల్లము. అర కేజీ బెల్లానికి గాను దీనికి ఒక్కరవే కలుపుకోవాలి. దీంట్లో పిండి ఒక 100 గ్రాములు సుమారు తీసుకున్నాను. 3 గిద్దల బియ్యంలోకి కొంచెం నీళ్ళు వేసాను కదా, ఈ బెల్లం అంతా కరగ తీసుకోవాలి మనం బాగా. ఈ బెల్లం అయితే బాగా కరుగుతుందా ఉందండి. ఇది ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. పిండి బాగా టైట్గా కలుపుకోవాలండి. పిండి టైట్గా కలుపుకుంటే పిండి ఆల్రెడీ తడి పిండే కాబట్టి అరిసెల పిండి కొంచెమే పడతాయి నీళ్ళు, ఎక్కువ పట్టవు. బెల్లంలో కూడా మరిన్ని నీళ్ళు పోసుకోవద్దు, కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోండి. ఇదిగోండి చూసారు కదా, పిండి కూడా కొంచెం పట్టిద్ది.
ఓకేనండి, ఈ బెల్లం అయితే మెత్తగా కొట్టుకుని రమ్మని చెబుతున్నాం మా పిల్లల్ని ఇంట్లో. ఇక్కడ బాగా గాలి తోలుతుంది. ఇంకో కుష్లు బెల్లం మెత్తగా కొట్టారమ్మ. ఇదిగోండి, ఇదైతే బాగా మెత్తగా ఇదిగో ఇలా ఇలా కలుపుకోవాలి. మరీ టైట్గా ఉండా దిగదు, మరీ లూజుగా ఉండా కానీ తాలికలు తాలికలు రావన్నమాట. పెరుగుతున్నాయి కదండి, ఇదిగో ఇది. ఓకేనండి, తాలకల మూకిడి అయితే ఇదండి. ఇదిగో చూసారుగా మట్టి మూకిడి. ఇది ఆల్రెడీ ఒకరు నెర్రిచ్చింది. జాగ్రత్తగా వచ్చాలి, లేకపోతే చేయి చేయి దాంట్లో దూరిపోయిద్ది. ఇదిగోండి, ఈ కాగే వేడి నీళ్ళలో ఈ మూకిడి పెట్టుకోవాలి. మూకిడి పెట్టుకుని ఇదిగో మన దగ్గర ఉన్న పిండి ఉంది కదా, అది సగం పిండి వేసుకోవాలి. ఇదిగోండి, మన చెయ్యి కొద్దిగా తడుపుకొని ఇది ఉన్నాయి కదా, వీటిని ఇలా ఇలా అనుకోవాలి. ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి ఇలా అనుకుంటూనే ఉండాలండి. మనం కొంచెం మంట స్లో చేసుకోవాలి ఆవిరి వచ్చినప్పుడు. ఇలా అనుకుంటూనే ఉండాలి. పొగ వస్తుంది కదా బాగా, మంట తగ్గించేసరికి పొగ వస్తుందండి. మనం అనుకుంటూనే ఉండాలి. మంట సరి చేసుకుంటా కింద నుంచి పైదాకా ఇలా మళ్ళీ ముద్ద చేసుకొని మళ్ళీ ఇట్లా అనుకోవాలి. పిండి మీకు టైట్ అనిపిస్తే కొద్దిగా లూజ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా చూడండి, అయిగోండి దిగుతున్నాయి చూసారా, అట్లా దిగుతూ ఉండాలి. ఇంకొద్ది పిండి వేసుకుందామండి మనం. ఇదిగోండి ఇంకొద్దిగా వేసే పిండి నేను. ఇదిగోండి ఇలా మళ్ళీ అనుకుంటూనే ఉండాలి. కింద మంట లేకపోతే కూడా ప్రాబ్లం అయిద్దండి మనకి, కింద మంట ఉండాలి ఖచ్చితంగా. ఓకేనండి, మళ్ళీ పిండి వేసుకున్నా నేను, మళ్ళీ తీస్తుండే. ఇదిగోండి కింద గాలికి మంట ఆరిపోతూ మండుతూ ఉంది. ఇదిగోండి ఒకసారి చూడండి అడుగున, అయ్యో తాలకలు కనిపిస్తున్నాయా, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఇంకొంచెం పిండి ఉంది మనకి. ఇదిగోండి పిండి ఇంకా అదే లాస్ట్, ఇంక ఇది వచ్చేస్తే అయిపోయినట్టే మనకి. ఓకేనండి, పొంగు వచ్చిందండి. ఒక్కసారి తీసుకుందాం మనం. ఇంకోండి చూసారా తెరులుతున్నాయి. అదిగో పూర్తిగా తీసాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు మనం మళ్ళీ ఇది ఒక్కరు కూడా నొక్కేసుకుందాం. పొంగు వస్తూ ఉండిద్ది మధ్యలో.
ఇటు అంత ఈజీ కాదు ఎవరికి, అందరికీ కుదరవు కూడా ఇవి. ఇట్లా చేసినా కానీ ఒక్కొక్కరి చేతి వాటం అనమాట. పాల తలికలు కొంతమందికి కుదురుతాయి, కొంతమందికి కుదరవు. ఓకేనండి, మొత్తం అయిపోయింది. ఇంక ఇది ఒక్కరు పిండి మిగిలించుకుందాం మనం, ఎందుకంటే పిండి కలిపి ఆ పిండి నీళ్ళు అనేది దీంట్లోకి పొయ్యాలి. అందుకని ఇది ఒక్కరు పిండి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, లేదంటే ఇందాక మనకు బరక పిండి ఉంది కదా, ఆ బరక పిండి అయినా పెట్టి పోయొచ్చు. బరక పిండి ఇంకోసారి మిక్సీ వేసుకొని అయినా పోయొచ్చు. ఇదిగోండి మొత్తం తీసేస్తున్నాను. ఇదిగోండి పాలకలు కూడా లోనకి అనేసా, చిన్న చిన్న ఉండలు ఉంటే కూడా. ఇదిగోండి చూసారా, పాల తలకలు అయితే బాగానే వచ్చినాయి మనకి, పొడవు కూడా. ఇగోండి ఇదిగోండి. ఇంక ఇప్పుడు బాగా ఉడకాలండి, కొద్దిసేపు ఉడకాలి. దీని మీద మూత పెట్టుకుందాం మనం. ఇవి అయితే పొంగు వచ్చినాయి అండి, అప్పుడప్పుడు మధ్యలో పొంగు వస్తుంటాయి. అవి తీసి మనం కలుపుకొని 1-2 సార్లు ఇదిగోండి ఇట్లా కలుపుకొని అడుగు అంటుతున్నాయేమో చూసుకొని జాగ్రత్తగా కలుపుకుందాం. ఇరుగుతాయి, ఇరగకుండా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలి. ఇదిగోండి మిగిలిన పిండి అయితే నేను చేసుకుంటున్నాను. ఇదిగోండి దీన్ని ఇప్పుడు బకెట్లో నానేయమ్మ, అది కుష్లు బకెట్లో నాన్న పగిలిద్ది, జాగ్రత్తగా నానేయాలి, ఎందుకంటే మట్టిది అది. ఇదిగోండి ఇందాక బెల్లం కలిపిన దాంట్లోనే కలుపుకుంటున్నానండి. పాలు కూడా పడతాయండి ఇందులో, పాలు కూడా పోయాలి. అదిగో బెల్లం నలగొట్టుకొచ్చుకున్నాం, బెల్లం కూడా వేయాలి. నిమిషాలు పట్టిద్దండి ఇది ఉడకటానికి, 5-6 నిమిషాలు పట్టిద్ది. ఇదిగోండి పట్టుకుంటే ఇట్లా కరుచుకోకుండా ఉండాలి. ఇది ఒకరు కరుచుకుంటుంది, జిగట జిగటగా ఉంది, అది జిగట లేకుండా ఉండాలి మనకు, అప్పుడు బాగా ఉడికినట్టు అనమాట పాల తలికలు అనేది మనకి. ఓకేనండి, బాగా గాలి తగులుతుంది, మంట తగలట్లా. ఇది కలిపి పెట్టుకున్నా కదా పిండి నీళ్ళు, ఇవి పోస్తున్నాయి, పచ్చి నీళ్ళు కదా, నీళ్ళు కూడా బాగా కాగాలి. అందుకని ఫస్ట్ ఆ నీళ్ళు అయితే పోసేస్తున్నా నేను. ఇది వచ్చేసి ఉప్పు ఒక్క నలుసేనమాట, మజ్జిగన్నంలో ఎంత వేసుకుంటాం ఒక్క నలుసు, ఒక పావు టీ స్పూన్ సుమారు ఉప్పు.
ఓకేనండి, చూసారు కదా, ఇప్పుడు చిక్కగా ఇందాక మనం ఆ నీళ్లు పోసాం కదా, చిక్కగా ఉడుకుతుంటుంది. మధ్యలో అడుగు అంటిద్దేమోనని చూసుకోవాలి మనం, ఎందుకంటే అడుగు అంటిద్ది ఒక్కోసారి, చిక్కబడుతుంది చూసారా. ఇదిగోండి అడుగు అంటకుండా మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇది బెల్లం ఇప్పుడే వేసుకోకూడదండి, పూర్తిగా ఇది అనేది పాల తలక అనేది ఉడికినాక అప్పుడు బెల్లం వేసుకోవాలి. ముందే బెల్లం వేసుకుంటే ఇంకా అసలు ఉడకదు పాల తలికే.
అండి. కరుసుకోవట్లేదు, ఇదిగో ఒత్తుకొని చూశాను నేను, కరుసుకోవట్లేదు, అస్సలు కరుసుకోవట్లేదు, బాగా ఉడికింది పాల తలికలు. నాకు 8 నిమిషాలు పట్టిందండి ఉడకటానికి. ఇదిగోండి బెల్లం, అర కేజీ బెల్లం పట్టింది 3 గిద్దలు పాల తలికలకి. ఇదిగోండి బెల్లం వచ్చేసి అర కేజీ బెల్లం వేసా. ఈ బెల్లం అంతా కరగాలి. ఓకేనండి. ఓకేనండి, అడుగంటిద్దని సన్న మంట మీద ఉడికించుకుంటున్నా. ఇవి వచ్చేసి యాలక్కాయల పొడి అండి. యాలక్కాయలు వేసా, దంచి అందారేయకుండా వేసాను అనమాట, దంచుకొని వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, దీంట్లో మనం ఇప్పుడు పాలు పోసుకోవాలండి. బెల్లం అంతా కరిగాక పాలు పోసుకోవాలి, ముందుగానే పాలు పోసుకోకూడదు. అదిగో తుక తుక ఉడుకుతుంది కదా. ఇదిగో నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి, ప్యాకెట్ పాలు తెచ్చా. ఇది టైం కాని టైం, ఇక్కడ పాలు దొరకటానికి మాకు ఫ్రిడ్జ్ లేదు, లేకపోతే పట్టుకొని పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉండడితే ఉండేవి అనమాట. చూసారు కదా, మన ఇష్టం అండి, మనం పాలు తాగేదాన్ని బట్టి పోసుకోవచ్చు. మనం కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇదిగోండి ఇంకొంచెం పోస్తున్నా నేను. ఇదిగోండి పాలు పోసాక ఒక 5 నిమిషాల నుంచి దించేయాలి, ఇంకెక్కువ ఎక్కువసేపు ఉంచుకోకూడదు అనమాట. చూసారు కదా, పాలు పచ్చి పాలే పోసానండి. చూసారు కదా, నేనేం కాచిన పాలేం పోయలే, పచ్చి పాలే పోసా. ఇదిగోండి ఒక్క నిమిషం ఉంచి దించేసుకుందాం మనం. ఓకేనండి. అయితే ఇదిగో పాలు పోసాక కూడా మనకి ఇదిగో తొక్క తొక్క ఉడుకుతున్నాయండి. ఇంకా చిక్కబడింది కూడా చూసారు. ఇంకా దించాక ఇంకా చిక్కబడిద్ది మనకి. ఇంకా దించుకోవచ్చు మనం దీన్ని. ఇంకా దించుకొని మనం తినవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి, దించాక కూడా ఎట్లా తొక్క తొక్క అంటుందో సన్నగా. దీని కాంబినేషన్ వచ్చేసి సప్పిడి పప్పు అండి, ఇంట్లో చేసుకొని వచ్చేసాను సప్పిడి పప్పు. ఇప్పుడు మనం తిందాం ముందు కొద్దిగా వేసుకొని పాల తలకలు అనేవి. చూసారు కదా చప్పిడి పప్పు, దీంట్లో నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉండిద్దండి. మా ఇంట్లో నెయ్యి లేదు అందుకే ఇలా, లేకపోతే నెయ్యి వేసుకొని తింటే దీంట్లో చప్పిడి పప్పు పాల తలకల కాంబినేషన్ నేను పర్ఫెక్ట్గా చూపించాను. చాలా చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని. చాలా కష్టపడి వీడియోలు పెట్టినందుకైనా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి కొత్త వాళ్ళకి ఎవరికైనా.